ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల వేళ జగన్ వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నల్ల కండువాలతో అసెంబ్లీకి వచ్చారు. జగన్ ఫైర్ స్టేషన్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి నడుచుకుంటూ అసెంబ్లీకి వచ్చారు. నల్ల కండువాలు, ప్లే కార్డ్స్తో అసెంబ్లీకి వస్తున్న మాజీ సీఎం జగన్ వైసీపీ ఎమ్మెల్యేలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు జగన్, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది.
పేపర్లు మీకు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది.
ఇక పోలీసుల తీరుపై YS Jagan మండిపడ్డారు. పోలీసుల జూలుం ఎల్లకాలం సాగపోదని, పోలీసులు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని హెచ్చరించారు. పోలీసుల టోపీల మీద సింహాలు ఉన్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం కానీ యథేచ్ఛగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం కోసం కాదన్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్న పేపర్లు లాక్కొని చింపే అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించారు.
లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇదే మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టు.
నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఆ వైసీపీ కూడా ఈ అసెంబ్లీ సమావేశాలకి అంటే గవర్నర్ ప్రసంగం తర్వాత రాష్ట్రంలో జరగాల్సిన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రస్తావించేందుకు వైసీపీ కూడా అసెంబ్లీకి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అసెంబ్లీ బయట ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డితో పాటు మిగతా గెలిచినటువంటి వైసీపీ నేత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ నిరసన తెలియజేస్తూ కూడా అసెంబ్లీ లోపలికి వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అయితే అసెంబ్లీ గేటు వద్ద అంటే అసెంబ్లీ ఆవరణలోకి అనుమతి అనుమతి ఇచ్చే ముందు అసెంబ్లీ నిరసన ఏదైతే ఉంటే కనుక అసెంబ్లీ బయట అంటే గతంలో కూడా ఇటు టీడీపీ కూడా అనేక సందర్భాల్లో నిరసన తెలియజేస్తున్నటువంటి నేపథ్యం ఉండేది. అయితే ఆ నిరసన కూడా అసెంబ్లీ గేట్ వరకు కూడా నిరసన కొనసాగించే వాళ్ళు అక్కడి నుంచి పూర్తి స్థాయిగా వాళ్ళ నిరసన ఆపు చేసి అసెంబ్లీ లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి. అయితే అక్కడ జరగాల్సినటువంటి యాజ్ యూజువల్గా జరగాల్సినటువంటి ఏదైతే అసెంబ్లీ ఆ అసెంబ్లీ విధానాలు ఏవైతే ఉంటే దానిలో వాళ్ళు వాళ్ళ పాత్రని అక్కడ పోషిస్తుండేవాళ్ళు. అయితే ఈసారి అసెంబ్లీ గేటు లోపల కూడా జగన్మోహన్ రెడ్డి అనుమతించాలి అంటూ కూడా పట్టు పట్టుబట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డితో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన మిగిలిన సహచర ఎమ్మెల్యేలు కూడా గేట్ లోపలికి అనుమతించాలి, లోపలే నిరసన తెలియజేయాలంటూ కూడా పట్టుబట్టిన నేపథ్యంలో కూడా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాళ్ళని బయట బయట అడ్డుకుని అక్కడ వాళ్ళు తీసుకొస్తున్న ఫ్లమ్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రోటోకాల్ ప్రకారం కూడా ఆ ఫ్లమ్ కార్డ్స్ అన్నింటినీ కూడా చించివేసి ఆ చించివేయడం జరిగింది. దాని మీద కోపోద్రిక్తుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద సీరియస్ అవడమే కాకుండా రానున్న రోజుల్లో ఆ పోలీసు పని విధానం బాగాలేదు, రానున్న రోజుల్లో కనుక మరొకసారి తమ అధికారంలోకి వస్తే పరిస్థితులు మళ్ళీ వేరుగా ఉంటాయి అని చెప్పినటువంటి డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినటువంటి, పేరు పెట్టి మరీ వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యం కూడా కనిపిస్తుంది. అయితే అసెంబ్లీ లోపల కూడా పూర్తిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన ఎమ్మెల్యేలు కావచ్చు, గవర్నర్ ప్రసంగం మొదలవడంతోనే కూడా వాళ్ళు పూర్తిగా దాన్ని అడ్డుపడేటువంటి ప్రయత్నం చేశారు. అయితే గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో జరిగినటువంటి ఏదైతే వినుకొండ హత్య సంఘటన ఉందో దాని మీద చర్చ నడపాలి, దాని అంశాన్ని గవర్నర్ ప్రసంగించాలంటూ కూడా వాళ్ళు ఆ మొదలుపెట్టినటువంటి పరిస్థితుల్లో గవర్నర్ తన ప్రసంగం ఏదైతే ఉందో ఉభయ సభల నుంచి ప్రసంగం నడుస్తున్న ప్రసంగాన్ని పూర్తి చేసుకుని ఆయన ఆ ప్రసంగం పూర్తి చేసుకున్నారు. అయితే ఈ ప్రసంగానికి కూడా మొదటి ప్రణాళిక ప్రకారమే అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయితే సభ లోపల, అదే హౌస్ లోపల జరగాల్సినటువంటి ఏదైతే విధాన ఏదైతే ఆ క్రమం ఉందో ఆ క్రమాన్ని పూర్తిగా ఆ పూర్తిగా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అంతేకాకుండా ఈ పదకొండు మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ సభ్యులతో కూడా జగన్మోహన్ రెడ్డి నిరసన తెలియజేయడానికి కూడా కొంతవరకు ఆ స్థానికంగా ఉండడానికి చాలా మంది నేతల్లో అసంతృప్తిని కలిగించింది. అంతేకాకుండా వైసీపీ నేతల్లో కూడా చాలా మంది అసంతృప్తికి లోనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ముఖ్యమంత్రిగా గతం ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా పంత పదకొండు సీట్లకు పడిపోవటం, ఆ తర్వాత ఆయన డిఫెన్స్ చేసుకునే ప్రతిపక్ష పాత్ర కూడా కోల్పోయిన తర్వాత ఒక పార్టీ అధ్యక్షుడిగా వ్యవహరించాల్సినటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని మర్చిపోయి రాష్ట్రంలో ఈ శవరాజకీయాలకి మాత్రమే తెరలేపుతున్నారు. కానీ వైసీపీ నేతలు కూడా పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో పక్క నుంచి టీడీపీ ఇప్పటికే దీని మీద పెద్ద ఎత్తున మాట్లాడుతున్న నేపథ్యం కూడా చూస్తున్నాము. మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలంటూ కూడా ప్రస్తావిస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పుడు కూడా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తమ విధానాన్ని మార్చుకుంటారా, లేదంటే కనుక అసెంబ్లీ సమావేశాలు బాయ్కాట్ పూర్తిగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అసెంబ్లీ రాకుండా ఎలా బాయ్కాట్ చేసి వెళ్ళిపోయారో మరొకసారి అలాగే వెళ్ళిపోతారు అనేది కూడా చర్చాంశనీయంగా మారిన పరిస్థితి. Over to studio.